Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ recipe ఏంటంటే సో ఫిష్ ఫ్రై అండి. సో చేపల వేపుడు అనమాట. సో నా స్టైల్లో నేను చేపల వేపుడు ఎలా చేస్తానో చూసేద్దామా? సో ఇలా చేస్తే ఎక్కువ మసాలా లేకుండా అండ్ tasty గా చాలా crispy గా బాగుంటుందండి. సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే నేను హాఫ్ కేజీ చేప ముక్కలు తీసుకున్నానండి. సో ఇదైతే టూనా ఫిష్ అనమాట. సో ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఇవి మన ఒంటికి చాలా మంచిది కదా. సో నార్మల్ ఫిష్ తో పోలిస్తే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇది మంచిదన్నమాట. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది నార్మల్ ఫిష్ తో పోలిస్తే. సో పాసిబిలిటీ ఉంది అనుకుంటే అప్పుడప్పుడు తెచ్చుకోవడం బెటర్ అండి. సో నేనైతే ఇది రికమెండ్ చేస్తాను అనమాట. సో మంత్లీ వన్స్ అలా అయినా. సో ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. సో ఈ బౌల్లో ఇప్పుడు మనం వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం కారం టూ టు త్రీ స్పూన్స్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను ఇక్కడ. సో తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు తీసుకోవాలండి. సో తర్వాత తగినంత ఉప్పు తీసుకోవాలి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి. సో తర్వాత ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి తీసుకోవాలి. సో జీలకర్ర పొడి వేసేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి తీసుకోవాలి. సో ధనియాల పొడి వేసేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అన్ని ఈవెన్ గా కలిసేలాగా కొంచెం కలుపుకోవాలండి. సో ఇలా ఒక రవ్వ ఇట్లా కలుపుకున్న తర్వాత ఇక్కడ వాటర్ వేసి ఒక్క స్పూన్ ఎక్కువ వేద్దండి. సో ఒక్క స్పూన్ వాటర్ పోసి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ two tablespoon of corn flour సరిపోతుందండి హాఫ్ కేజీ ముక్కలకి ఎగ్జాక్ట్ కొలత. సో ఎక్కువైనా వేసుకోవచ్చు, కానీ పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట. కొంచెం crispy కోసం ఇది సరిపోతుందండి. సో ఇది వేయడం వల్ల క్రిస్పీనెస్ కూడా బాగా యాడ్ అవుతుంది అనమాట. సో తర్వాత మీరు ఒక నిమ్మకాయ బద్దని ఇలా పిండుకోవాలన్నమాట. సో తర్వాత ఒకటే two tablespoon of oil వేసుకోవాలి. వేసుకున్నాక ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలన్నమాట. చేత్తో కలుపుకుంటే ఉండలు లేకుండా వస్తుందండి. ఇక్కడ ఆయిల్ ఇవన్నీ వాటర్ వేసాం కదండి. సో ఈక్వల్గా కలుపుకోవాలి. గట్టిగా అనిపిస్తే మీకు ఇక్కడ ఒక టిప్ గుర్తు పెట్టుకోండి. ఒక tablespoon of one or two tablespoon మీ క్వాంటిటీని బట్టి నీళ్లు వేసుకొని ఇలా చేత్తో కలిపితే ఈవెన్గా నీట్గా వస్తుంది అనమాట. ఈవెన్గా చేత్తో బాగా కలుపుకున్నాక ఈ మిశ్రమం అంతా కలవాలండి. సో కలిసిన తర్వాత ఇక్కడ హాఫ్ కేజీ మనం చేప ముక్కలు తీసుకున్నాం కదా, ఇక్కడ మనం టూనా చేప ముక్కలు తీసుకున్నాం కదా హాఫ్ కేజీ. సో వీటికి రెండు వైపులా బాగా పట్టేలాగా మసాలా రెండు వైపులా మనం బాగా దీనికి పట్టించుకోవాలన్నమాట. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా పోసేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. సో మీరు ఈవెన్గా కొంచెం పలుచగా పోసుకోండి. మందంగా పోసుకుందాం అనుకోండి, మనం కాల్చేటప్పుడు అది ప్యాన్కే అతుకుపోతుంది అనమాట. సో ఇలా చక్కగా ప్రతి చేప ముక్కకి రెండు వైపులా మసాలా పూసుకోవాలండి. సో ఇలా తిప్పుచ్చుకొని మసాలా పూసేసుకోవాలి. సో ఇలా అన్ని ముక్కలకి పూసేసిన తర్వాత ఈ ముక్కల్ని తీసి మనం చేపల్ని ఒక క్లోజ్డ్ బాక్స్లో తీసుకొని మనం థర్టీ మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో కానీ లేదంటే టూ అవర్స్ నార్మల్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవాలండి. సో ఈ టిప్ అయితే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీకు చేప అనేది crispy గా రావడానికి సో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా పెట్టుకోవడానికి టైము లేదనుకున్నప్పుడు ఏం చేయలేమండి. సో పెట్టుకుంటే మనకు crispy గా చాలా బాగా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇలా ఈ ముక్కలన్నీ నేను ఒక దాంట్లోకి తీసుకున్నానండి. సో మూత పెట్టేసి నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి సో తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. సో నార్మల్ ఫ్రిడ్జ్లో నాకు టైం లేకుండా టూ అవర్స్ పెట్టడానికి, అందుకని నేను ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను. సో ఇలా డీప్ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ పెట్టి తీసాక మన చేప చూసారు కదండి. సో కొంచెం బాగా అయితే crispy గా మారిందనమాట. కొంచెం గట్టిగా మసాలా అంతా అతుక్కుంటుంది అనమాట చేప ముక్కకి. తర్వాత ఇక్కడ ఒక మనం చపాతీ ప్యాన్ కానీ డీప్ ఫ్రై ప్యాన్ కానీ తీసుకోండి. నేనైతే చపాతీ ప్యాన్ తీసుకుంటున్నాను. సో చాలా మంది ఎలా అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారనమాట. నేను అలా చేయట్లేదండి. సో చేప ముక్క వేసి చపాతీ పెనం పైన సో ఆయిల్ కొంచెం పైన సైడ్ కంతా పోసి అలా కాలుస్తాను అనమాట. ఇలా అట్ ఏ టైం ఒక త్రీ ఫోర్ మీ ప్యాన్ కెపాసిటీని బట్టి మూడు లేదా నాలుగు వేసుకొని కాల్చుకోండి. సో మీకున్న క్వాంటిటీ మొత్తం ఇలానే కాల్చుకోవాలన్నమాట. సో ఇలాగా ఈ చేప ముక్క కాల్చేటప్పుడు ఇక్కడ మీరు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. ఏంటంటే చేప ముక్క కాల్చేటప్పుడు లో ఫ్లేమ్ లో పెట్టుకుంటే చాలా మంచిదండి. సో లో ఫ్లేమ్ లో పెట్టుకుంటే చాలా టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అట్లీస్ట్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కాల్చాలన్నమాట చేప ముక్కని. ఎందుకంటే చేప విరగకుండా ఈవెన్ గా మనకి ఫ్రై అవుతుంది. సో అట్లీస్ట్ ఈ చేప ముక్క మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయడానికి ఇరవై నిమిషాలు పడుతుందండి. పదహైదు నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుంది. సో కొంచెం ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకోవైపు తిప్పి వేస్తూ కాల్చుకోవాలన్నమాట. సో మనం తిప్పి వేసేటప్పుడు కూడా ఇక్కడ ఒక టిప్పు పాటించాలండి. చేప ముక్క విరగకుండా ఉండడానికి మనం అప్పడాలు తీసేస్తాం కదండి. సో ఎక్స్టర్నల్ది కర్ర లాంటిది. సో అది తీసుకొని రెండు సైడ్లు పట్టుకునేది ఉంటుంది కదా, అలాంటిది తీసుకొని మనం చేప తిప్పేసామనుకోండి సపోర్ట్గా, అంటే చేప ఈ ఎండింగ్లో ఆ ఎండింగ్లో రెండు సైడ్ల పట్టుకొని తిప్పామనుకోండి చేప విరగకుండా ఉంటుందండి. ఈ టిప్ అయితే మీరు చూసుకొని వాడుకోవాలన్నమాట. సో ఇలా నేనైతే కొంచెం ఈ సైడ్ ఇరక్కోకుండా తిప్పేస్తున్నానండి. సో ఇది టూనా ఫిష్ కదా, కొంచెం ఇరగదనమాట తొందరగా. సో నార్మల్ ఫిష్ అయితే తొందరగా విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా చక్కగా ఆల్మోస్ట్ పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పడుతుందండి మనకు రెండు వైపులా చక్కగా కాలడానికి చేప ఫిష్. సో అందుకని ఇలా తిప్పేసుకుంటూ మనం కాల్చుకోవాలన్నమాట. ఓకేనా? సో ఇలా కాలిన తర్వాత ఆల్మోస్ట్ మన ఫిష్ ఇప్పుడు రెడీ అయిపోయిందండి. సో మన yummy yummy and tasty crispy చేపల వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. ఇక్కడ ఒక టిప్పు గుర్తు పెట్టుకోవాలండి. సో మనకు ఆల్మోస్ట్ చేప ముక్క రెడీ అయిపోయింది, కాలిపోయింది కదా. సో ఇలాంటప్పుడు చాలా మంది వేసేటప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెడతాం కదండి. సో అప్పుడైతే ఏమవుతుందంటే ఆయిల్ అంతా పీల్చుకోవడానికి ఒక టిష్యూ పేపర్ తీసుకుని అందులో వేస్తుంటారు.
యాక్చువల్గా అయితే వడలు అలాంటి వాటికి వేసుకుంటే చాలా మంచిదే అండి, కానీ ఫిష్కి అయితే వేసుకోకూడదు. ఎందుకంటే ఈ ఫిష్లో ఉండేదే మనం ఈ ఒమేగా ఫ్యాటీ లివర్స్ అన్ని మన health కి, స్కిన్కి, కంటికి మంచిదని తింటుంటాం, ఓకేనా? ఈ చేపను మనం వేసినప్పుడు ఏమవుతుంటే ఆ ఆయిల్స్ కూడా బయట వచ్చేస్తుంటాయి అనమాట, ఓకేనా? ఇలా ప్యాన్స్లో వస్తుంటాయి కదా. సో మనం కవర్ వేసి దాన్ని ఫిల్టర్ చేసి తినడం వల్ల మనం చేప తినే యాక్చువల్ పర్పస్ అనేది మారిపోతుందండి. సో అందుకని అలా ఫిల్టర్ చేసి పేపర్లు, టిష్యూ పేపర్లు వేసి ఆయిల్ పీ తీసేసి అలా తినబాకండి, ఎస్పెషలీ ఫర్ చేపకి. ఎందుకంటే మనం తినేదే ఈ చేపలో ఉండే ఆ నూనె, అది మంచిదని తింటుంటాం. ఆ ఫ్యాట్, లివర్, కొవ్వు ఉంటది కదండి చేపలో, అది చాలా మంచిది మన ఒంటికి. సో మీరు మీ ఇంట్లో ఈ recipe ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much. Bye.